ఓల్డ్ is gold అంటారు కదా, పాత రోజుల్ని నేను జ్ఞాపకం తెచ్చుకుంటూ నైంటీస్లో భోజనాలకు వెళ్ళినప్పుడు, పెళ్లి భోజనం కానీ ఏదైనా ఫంక్షన్ కానీ వెళ్ళినప్పుడు ఎలా భోజనాలు పెట్టేవాళ్ళు అనేది నేను ఫుల్ వీడియో చేసి ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. మేము నైంటీస్ పిల్లలు కాబట్టి ninety, ninety five, two thousand వరకు కూడా భోజనాలు అంటే ఇలానే ఉండేవండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే లైక్ చేయండి. చిన్న వీడియోనండి, చాలా చాలా బాగుండిద్ది. ఆ రోజుల్లో భోజనాలు నాకు తెలిసి అయితే ఈ విధంగానే భోజనాలు అంటే అసలు అచ్చంగా ఇవేనండి.
ఫస్ట్ ఏం తినేవాళ్ళమి? ఫస్ట్ ఫస్ట్ సో కేసర తినేవాళ్ళం అండి. ఇలా అనుకొని ఇలా తినేవాళ్ళం అనమాట. కొంచెం షుగర్ తక్కువైందండి, ఎందుకంటే మేము షుగర్ తక్కువే తింటాము. చూడండి, ఇదే కేసరి పెట్టేవాళ్ళు, నాకు బాగా గుర్తున్నాయి అన్నీ. మరి నైంటీ టూ నైంటీ త్రీ అయితే గ్లాసుల్లో పరమాన్నం పోసేవాళ్ళు. ఇంకండి తర్వాత పులిహోర అనమాట. పులిహోరలో ఇలా పప్పు వేసుకొని, కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చండి ఇష్టం ఉన్న వాళ్ళు. సో మనం మనం నెయ్యి అంటే అసలు ఆగమండి, మామూలుగా కుమ్మను అనమాట. నేను నెయ్యి తాగేసేస్తాను కూడా అలాగా. ఏంటోనండి ఇప్పుడు అసలుకి నాన్ వెజ్ అనేది అసలు నా బాడీకి సరిపోవట్లేదు. సో పప్పు ఇంకొద్ది కలుపుకుందాము. ఆహా, తింటుంటే ఎంత బాగుండిద్దోనండి అసలు నిజంగా. నేనైతే ఆ నైంటీస్ని జ్ఞాపకం తెచ్చుకుంటూ తింటున్నాను. వా, చాలా బాగుందండి నిజంగా, ఎంత బాగుందబ్బా అసలు. ఆ రోజులే వేరండి బాబు. అసలు ఇప్పుడు ఏమున్నాయండి, అంతా చికెన్ అటు పడేసేస్తారు. అంటే అన్నం పరబ్రహ్మేశ్వర స్వామి కాబట్టి అన్నాన్ని అసలు అనకూడదండి అలాగా. అంటే అలా పెడతారు, ఏదో డబల్గా అమ్మటం. సూపర్గా ఉందండి అసలు. అబ్బా ఎంత బాగుందోనండి అసలు నిజంగా. నాకు తెలిసి గుంటూరు తెనాలి సైడు ఇవేనండి అమృతాలు అసలు. ఎంత బాగుంది అసలు, చాలా చాలా బాగుందండి. దోసకాయ పచ్చడి కూడా నేను చాలాసార్లు దోసకాయ పచ్చడి చేశానండి, ఇదేం కొత్త కాదు. చాలా చాలా బాగుంది.
సూపర్ ఉందండి బాబు. వా, నేను ఎంత హ్యాపీగా ఉన్నానంటే అంత హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే నైంటీస్ భోజనాలు తింటున్నాం కదా. అబ్బా సూపర్గా ఉందండి అసలు. నో వర్డ్స్ అనమాట, నో వర్డ్స్ అంటారు కదా అలా. దోసకాయ పచ్చడి ఎంత బాగుందోనండి అసలు. గుంటూరు సైడ్ దోసకాయ పచ్చడి చాలా ఫేమస్ అండి, చాలా బాగుంటుంది దోసకాయ పచ్చడి. ఇలా దోసకాయ పచ్చడి కొద్దిగా నెయ్యి వేసుకొని, మనకు నెయ్యి ఉండాలండి బాబు ఫ్రెండ్స్. అసలు అదే వేరు ఫ్రెండ్స్. అసలు అసలు నేను ఈ థ్రిల్ కోసం, ఈ హ్యాపీనెస్ కోసం అసలు నేను వండుకొని తింది నిజంగా చెప్పాలంటే. నిజంగా నేను హ్యాపీగా, అంటే నాకు వ్యూస్ వస్తాయనో, నాకు ఆల్రెడీ వ్యూస్ రావు, వ్యూస్ వస్తాయనే కాదు, నేను నైంటీస్ భోజనాల్ని జ్ఞాపకం తెచ్చుకోవాలి, నైంటీస్ భోజనాన్ని నేను తినాలి. అసలు ఏమని చెప్పాలో ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదండి, అంత బాగుంది తెలుసు అసలు. ఇంకా నేను చాలా ఫాస్ట్ ఫాస్ట్ చేశానండి, ఎందుకంటే వన్ థర్టీకి మా హస్బెండ్కి బాక్స్ ఇవ్వాలన్నమాట. అంటే ఇవన్నీ ఎందుకు ఇవన్నీ ఎందుకు అనేసి అంటారు, కానీ నా హ్యాపీనెస్ కోసం. ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, తప్పకుండా వాచ్ చేయండి. ఇప్పుడు ఎక్కడికెళ్ళినా మనకు నాన్ వెజ్జేనండి, నాకైతే ప్యూర్ వెజ్ తినాలని ఇష్టం. ఇప్పుడు బంగాళదుంప, బంగాళదుంప కూడా చాలా బాగుండేదండి భోజనాల్లో అసలు, ఎంత బాగుండేది. అప్పడం కోసం ఇంకోసారి వేయండి అప్పడం అనేవాళ్ళం మేము, అంతే ఉండేది ఆలు ఫ్రై అయితే.
నేనైతే అసలు పట్టలేని హ్యాపీనెస్ అనమాట. అబ్బా బంగాళదుంప తింటుంటే సేమ్ అప్పుడు తిన్నట్టే ఉందండి అసలు. మా ఊర్లో ఒక ఆయన గవల్ల ఆయన అనమాట, ఆయన పేరు ఏదో ఉంది, ఆయన ఉన్నారు లేదో, ఆయన భోజనాలకి చెప్పేవాళ్ళని, ఆయన పిలిచేవాళ్ళు అనమాట వంట మాస్టర్ బుచ్చియ్య బుచ్చియ్య అని ఉండేవాళ్ళు, ఆయన పిలిచేవాళ్ళు. ఆలులో కొంచెం ఉప్పు తగిలింది నాకు. అంతే ఫ్రెండ్స్, నాకు హడావుడి అయిపోయింది. వన్ థర్టీకి బాక్స్ ఇవ్వలేదు అనుకోండి, మళ్ళీ లేట్ అయిపోయింది అనుకోండి కోపడతారు. సో మన ఫేవరెట్ వంకాయ, ఆల్ టైమ్ ఫేవరెట్. ఆ హ్యాపీనెస్సే వేరండి బాబు అసలు. నైంటీస్ చిన్నప్పుడు ఎంత బాగుండేయో రోజులు. ఇప్పుడు only chicken chicken pulao rice అంతే, భోజనాలు అయిపోయినట్టే ఇంకా. ఇదిగోండి కేసరి కోసం రెండోసారి వచ్చేవాళ్ళమే. నిజంగా అండి ఉప్పులు కూడా ఎక్కువ లేదు, దోసకాయలను కొంచెం ఉప్పు ఎక్కువ ఉంది. అసలు మర్చిపోవచ్చండి అసలు వెజ్ ఎంత బాగుండిద్దోనండి నిజంగా. సూపర్ అండి అసలు. ఆ రోజుల్ని జ్ఞాపకం తెచ్చేసింది అబ్బా. ఇంకా ఒకసారి మీరు ఇలా తినండి ఫ్రెండ్స్, ఎందుకంటే కడుపు నిండిపోయింది అసలు మనకి, మళ్ళీ మనం రెండోసారి కూడా అడగము. సో సాంబార్ మరీ చక్కగా అయిపోయింది. సాంబార్ ఇలా వేసుకొని కొంచెం పలసగా కాయాల్సింది సాంబార్. నేను ఇవన్నీ నేనే చేశాను ఫ్రెండ్స్, నాకు అసలు వంటలే రావు చేయటం, కానీ పెళ్ళైన తర్వాత నేర్చుకున్నాను అనమాట. అప్పడం ఇంకోటి వేయండి ఇంకోటి వేయండి అనేవాళ్ళమే. ఇలా ఫ్రైలు మిగిలిపోయినాయి అనుకోండి, ఆ ఫ్రైల్ని సాంబార్లో కలుపుకునేవాళ్ళమే. కొద్ది కొద్దిగా వేసేవాళ్ళు, మళ్ళీ అడిగితే తక్కువ వేసేవాళ్ళు, ఫ్రైలు కదా తక్కువ వేసేవాళ్ళు. ఇలా అప్పడాన్ని ఇలా ఇరుసుకొని ఈ సాంబార్లో తింటే అలా కేకండి, అసలు ఎంత బాగుంది అనబ్బా. ఎంజాయ్ చేస్తా తినొచ్చండి వెజ్ ఫుడ్ని అయితే అసలు. చూసారు కదా.
మాటలు లేవండి అసలు, అంత బాగున్నాయండి నిజంగా నిజంగా చెప్తున్నాను. కొంచెం దోసకాయ కూరలో కొంచెం ఉప్పు అయింది, బంగాళదుంప కూరలో అక్కడక్కడ ఉప్పు తగిలింది, అంటే గట్టి కలపలేదు, అంటే కంగారు అయిపోతుందండి ఇవన్నీ చేస్తానికి లేట్ అయిపోయింది కదా అందుకనే. బా ఈ అప్పడం కూడా నేను మన సమ్మర్లోనే చేశానండి, ఎక్కడ కొనుక్కొచ్చినవి లేవు, అన్నీ నేను ఇంట్లో ఉన్నాయి. అన్నీ ఆకు మీద పెట్టేవాళ్ళండి. ఆఖరికి పెరుగుతో ఫినిష్ చేసేవాళ్ళం. సూపర్ అండి బాబు.